హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఒక్క మాట చెప్తాను. నేను యూట్యూబ్లో వీడియో చేస్తున్నా కదా, అమ్మో ఆమె వీడియోలు చూడు ఎట్లా చేస్తుందో, ఫోన్లో మళ్ళీ మళ్ళీ వీడియోలు పెడుతుంది, వీడియోలు కనబడుతుంది. అట్లా ఫోన్లో ఆడు ఆడపిల్లలు అట్లా వీడియోలు చేయొచ్చా, ఫోన్లో కనబడచ్చా అని ఎంతమంది ఎగతాళి చేస్తుంటారు కదా. ఆ ఎగతాళి చేసేటోళ్ళకు మనం కరెక్ట్ సమాధానం ఇవ్వాలంటే ఏం చేయాలంటే, మనం అలా అన్నారు కదా అని ఏడ్చుకుంటూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం, మనం అనుకున్న విజయాలను సాధించలేం కదా. ఎవరో ఏదో అనుకున్నారని వా మనము ఉన్న చోటే ఉంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంటుంది. కాబట్టి కన్నీరు పెట్టకుండా ఆ కన్నీటి నుండే కసి పుట్టాలి. ఎవరైనా అవమానిస్తే ఆ అవ అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల రావాలి మన లోపల. ఎవరైతే మనల్ని ఎగతాళి చేస్తారో వారే మన కోసం ఎదురు చూసే అంత ఉన్నత శిఖరాలకు ఎదిగి చూపించాలి. అట్లాంటప్పుడే మనం ఏదైనా అనుకున్నామా అట్లాంటి విజయాలను సాధించగలుగుతాం. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమే కదా? ఎవరో ఏదో అన్నారని ఏడ్చుకుంటూ కూర్చుంటే మనం ఏడున్నామో ఆడనే ఉంటాం. అగో ఆమె చూస్తే ఏమనుకుంటుందో, ఈమె చూస్తే ఏమనుకుంటుందో అంటే మనం పది మందికి భయపడి పని చేయొద్దు. మనం చేసేది మంచి పని అయినప్పుడు ఎవ్వరికి బాధపడాల్సిన అవసరం లేదు కదా. సో గుర్తుపెట్టుకోండి, ఇది మనం చేసేది మంచి పని కాబట్టి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో పది మంది ఎగతాళి చేసిర్రు కదా అని ఎగతాళిగా ఏడ్చుకుంటూ కూర్చోకుండా మనం చేయాల్సిన పని చేయాలి, మనం సాధించాల్సిన విజయాలు సాధించాలి. ఓకే మరి బాయ్. కరెక్ట్ అనిపించిన వాళ్ళు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. బాయ్.